అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులు జరుగుతూ ఉన్నాయి. janasena party లో భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, ఆదర్శాలు, వారి కృషి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న పవన్ కళ్యాణ్ గారి కొరకు వారి పార్టీలో చేరి వారి పార్టీని బలోపేతం చేయటానికి ప్రకాశం జిల్లా నుంచి balineni srinivasa reddy గారు, మాజీ మంత్రివర్యులు, వారు మూడు నెలల నాడు చేరటం జరిగింది. వారి అనుచరులుగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లా వైసీపీ నేతలు కూడా janasena party లో చేరి తమ వంతు కృషిగా మేము కూడా బాలినేని నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో janasena party ని బలోపేతం చేస్తామని ముందుకొచ్చారు. దానిలో భాగంగా ప్రకాశం జిల్లా వైసీపీ యువజన విభాగం మాజీ అధ్యక్షులు గంటా రామానాయుడు గారు, అలాగే ఒంగోలు చెన్నకేశవ స్వామి డైరెక్టర్ కరేటి కిరణ్ కుమార్ గారు balineni srinivasa reddy గారి సమక్షంలో పార్టీలో చేరటం జరిగినది. వారికి janasena party తరఫున వారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి వైసీపీ నాయకులు అందరూ వచ్చి janasena party ని బలోపేతం చేస్తున్నారు. దానికి మాకు చాలా ఆనందం. అలాగే మిగతా బాలినేని అనుచరులు, అలాగే మిగతా వైసీపీ నాయకులు కూడా త్వరలోనే బాలినేని నాయకత్వంలో janasena party లో చేరటానికి ముందుకొస్తున్నారు. వారికి కూడా భవిష్యత్తులో మేము అందరం కూడా కలిసిగే janasena party ని ప్రకాశం జిల్లాలో, రాష్ట్రంలోనే janasena party బలోపేతానికి ప్రకాశం జిల్లాని ముందంజలో ఉంచుతాము. balineni srinivasa reddy గారి అరవై రెండవ జన్మ దినాన్ని పురస్కరించుకొని రేపు ఒంగోలు నగరంలో కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. ముందుగా మాతా శిశు వైద్యశాలలో పళ్ళ పంపిణీ కార్యక్రమం, అలాగే పురిని ప్రభావతి గారి ఆధ్వర్యంలో బొమ్మరిల్లులో పేద పిల్లలకి భోజన ఏర్పాట్లు, వారికి బట్టలు, పుస్తకాల పంపిణీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే గంటా రామానాయుడు గారి ఆధ్వర్యంలో మనోవికాస కేంద్రం, కర్నూలు రోడ్లో ఉన్నటువంటి మనోవికాస కేంద్రంలో పేద పిల్లలకి అన్నదానం చేసి వారితో కలిసి భోజనాలు చేయటానికి మా janasena party తరఫున మేము నిర్ణయం చేసుకున్నాం. balineni srinivasa reddy గారి పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలతో కలిసి మమేకమయ్యి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని మేము తలచినాము. దానిలో భాగంగా రేపు మేము అందరం కూడా ప్రజల్లో ఉంటూ janasena party ని ప్రజల్లో బలోపేతం చేయటానికి మేము ముందుంటాం.
అందరికీ నమస్కారము. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం దాదాపు మూడు నెలల క్రితం మా అన్న వాసన్న janasena party లో చేరటమైనది. దానికి మేము కూడా ఆకర్షితులమయ్యి ఆయన ఆశయ సాధన కోసం మేము నిన్న మా మిత్రుడు గంటా రామానాయుడు, నేను janasena party లో చేరటమైంది. ఈ సందర్భంగా మేము అందరము ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమంలో మా అన్న జడా బాలనాగేంద్ర బాబు గారు నిర్వహిస్తున్న కార్యక్రమంలో మేము గతం నుంచే పాల్గొని ఇక్కడ సేవ చేస్తున్నాము. ఈ సందర్భంగా మాకు పెద్దగా వ్యవహరించి అన్న హైదరాబాద్ తీసుకెళ్ళి మాకు టవల్ వేసి janasena party లో చేర్పించినందుకు జడా బాలనాగేంద్ర అన్నకి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా janasena కి పార్టీకి ఎదుగుదలకు మా వంతు మేము కృషి చేస్తామని.